పాల్గొనే జులై పంతొమ్మిదిన ప్రారంభం కానున్న మహిళల ఆసియా కప్లో పాల్గొనే పదిహేను మంది సభ్యులతో కూడిన భారత మహిళా జట్టును బీసీసీఐ నిన్న ప్రకటించింది. ప్రస్తుతం టీమిండియా దక్షిణాఫ్రికాతో టీ ట్వంటీ సిరీస్ ఆడుతూ ఉండగా ఈ సిరీస్ ఈ సిరీస్ తర్వాత హర్మన్ ప్రీత్ జట్టు ఆసియా కప్ రంగంలోకి దిగనుంది. మహిళల ఆసియా కప్ జులై పంతొమ్మిది నుంచి ప్రారంభమై జులై జులై ఇరవై ఎనిమిది వరకు కొనసాగుతుంది. ఎనిమిది జట్ల మధ్య జరుగుతున్న టీ ట్వంటీ ఆసియా కప్ టోర్నీకి శ్రీలంకలోని దంబుల్లా స్టేడియం ఆతిథ్యమిస్తోంది. ఈ టోర్నీలో భారత్, pakistan గ్రూప్లు ఏలో ఉండగా నేపాల్, యుఏఈలు ఈ గ్రూప్లో నిలిచాయి. టీమిండియా తన తొలి మ్యాచ్లో జులై పంతొమ్మిదిన pakistan తో తలపడనుంది. పైన చెప్పినట్టుగా టీమిండియా తన మొదటి మ్యాచ్లో జులై పంతొమ్మిదిన pakistan తో తలపడనుంది. మహిళల టీ ట్వంటీలో ఇరు జట్ల ఎన్కౌంటర్ నివేదికను పరిశీలిస్తే ఇప్పటి వరకు భారత్ పాక్ మధ్య పద్నాలుగు మ్యాచ్లు జరిగాయి. ఇందులో భారత్ జట్టు పదకొండు మ్యాచ్లు గెలుపొందగా పాక్ జట్టు మూడు మ్యాచ్ల్లో మాత్రమే విజయం సాధించింది. Asia T twenty repeat Asia cup T ట్వంటీలో మూడు మ్యాచ్లు జరగ్గా అందులో భారత్ రెండు మ్యాచ్లు గెలిచింది. ఆసియా కప్ రెండు వేల ఇరవై నాలుగు మొదటి మ్యాచ్ యుఏఈ నేపాల్ మధ్య జరగనుంది. గ్రూప్ ఏలో ఉన్న భారత్ జులై ఇరవై ఒకటిన యుఏఈతో, జులై ఇరవై మూడున నేపాల్తో తలపడనుంది. గ్రూప్ బిలో శ్రీలంక, బంగ్లాదేశ్, థాయిలాండ్, మలేషియా ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండులో బంగ్లాదేశ్లో జరిగిన చివరి ఆసియా కప్లో శ్రీలంకను ఏడు వికెట్ల తేడాతో ఓడించి భారత్ ఏడో టైటిల్ను గెలుచుకుంది. టోర్నీలో ఎనిమిది జట్లు పాల్గొంటాయి. భారత్, pakistan, శ్రీలంక, బంగ్లాదేశ్తో పాటు మహిళల ప్రీమియర్ కప్ రెండు వేల ఇరవై నాలుగు సెమీ ఫైనలిస్టులు యుఏఈ మహిళ యుఏఈ, మలేషియా, నేపాల్, థాయిలాండ్ టోర్నమెంట్లో పాల్గొంటున్నాయి. మహిళల ఆసియా కప్ తర్వాత మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్ ప్రారంభం కానుంది. ఈ మినీ ప్రపంచ యుద్ధం బంగ్లాదేశ్తో అక్టోబర్ మూడు నుంచి అక్టోబర్ ఇరవై వరకు జరగనుంది.